చిలుక జింక స్నేహం. ఒక అడవిలో స్నేహితులైన చిలుక జింక ఉండేవి. ఒకరోజు వేటగాడు అడవిలో వల పన్నాడు. ఆహారం కోసం వెళ్తున్న జింక ఆ వలలో చిక్కుకుంది. జింకను భుజాన వేసుకొని వేటగాడు ఇంటికి బయలుదేరాడు. ఇదంతా చెట్టుపై నుంచి చూస్తున్న చిలుక తన మిత్రుడిని ఎలాగైనా కాపాడాలనుకుంది. వేటగాడు వెళ్తున్న దారిలో దెబ్బ తగిలి ఎగరలేకపోతున్న దానిలా నటించింది. చిలుకను చూసిన వేటగాడు భుజాన ఉన్న జింకను పక్కన పెట్టి చిలుక వద్దకు వెళ్ళాడు. అప్పటికే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న జింక ఒక్క ఉదుటున పారిపోయింది. వేటగాడు పట్టుకునేలోపు చిలుక రివ్వున ఎగిరిపోయింది. ఈ కథలోని నీతి: నిజమైన స్నేహం ఆపదొచ్చినప్పుడు ఎట్టి పరిస్థితిలోనూ విడిచిపెట్టదు.